తెలంగాణలో కలకలం సృష్టించిన లేడీ అఘోరి శ్రీనివాస్ పై శ్రీనివాస్ శ్రీరంగ నిందలు వెల్లువెత్తాయి. ఇప్పటికే వర్షిణి కేసుతో పాటు పలు లైంగిక ఆరోపణలపై రిమాండ్లో ఉన్న ఈ అద్మార్గుడు ఇప్పుడు కరీంనగర్ జిల్లా కొత్తపల్లికి చెందిన ఓ యువతిని లైంగికంగా వేధించాడన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. బాధితురాలు చెప్పిన వివరాల ప్రకారం శ్రీనివాస్ బలవంతంగా ఆమె ప్రైవేట్ భాగాలపై చేతులు వేసి ఈ విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించాడట. అంతేకాక ఆమెను భయపెట్టి మూడు లక్షల రూపాయలు డబ్బు తీసుకున్నాడని ఆమె పోలీసులను ఫిర్యాదు చేసింది. ఇది విన్న గ్రామస్తులు సోషల్ మీడియాలో వినిపిస్తున్న హత్య, అఘోరహత్య ఆరోపణలతో ప్రజల ఆగ్రహం మరింత ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. అయితే ఇదే మొదటిసారి కాదు. గతంలో శంకర్పల్లి ప్రాంతానికి చెందిన ఓ మహిళా ప్రొడ్యూసర్ను కూడా పూజ పేరుతో పది లక్షల రూపాయలు తీసుకున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. మొదట స్నేహితురాలుగా పరిచయం, తర్వాత పూజ చేస్తే శుభం వస్తున్న మాయమాటలు, చివరికి డబ్బు దందా. ఇదే మాదిరిగా ఉజ్జయినిలో మరో విడత డబ్బు తీసుకున్నట్లు సమాచారం. ఈ కేసులో కూడా వర్షిణితో పాటు శ్రీనివాస్ కు పోలీసులు నోటీసులు జారీ చేశారు. కొండగట్టులో తాను తాళి కట్టానంటూ సనాతన ధర్మం పేరుతో పరమ వైభవంగా మాయ చేస్తూ మహిళల విశ్వాసాన్ని మోసం చేస్తున్నాడన్న ఆరోపణలు ఇప్పుడు బలంగా చర్చకు వస్తున్నాయి. తాజాగా ఈ కేసుపై పోలీసులు I P C sixty four, eighty seven, three eighteen, three fifty one సెక్షన్ల కింద కేసు నమోదు చేసి విచారణ ముమ్మరం చేస్తున్నారు. ఈ సంఘటనతో శ్రీనివాస్పై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇప్పుడు ప్రజలు ఒకే స్వరం చెబుతున్నారు, ఈ అఘోరుడిపై కఠిన చర్యలు తీసుకోవాలి. దీనిని బట్టి చూస్తే మరోసారి విచారణలు ముమ్మరమయ్యే అవకాశం కనిపిస్తోంది.